ఓం మహాగణాధిపతి నమ శ్రీమాత్రే నమో నమ శ్రీమాత్రే నమ సరస్వతీ నమ శివాయమే సర్వభూత మాతృత నమస్తే నమస్తే జయ గురు దాత్రేయోష మాతృభ్యో పితృభ్యో నమో జయ గురు దాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాశర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని నీకంతా కూడా రోజున పితృదోష నివారణార్థం ఎటువంటి పూజలు చేసుకుంటే కనుక మీ జాతకంలో కనుక పితృదోషము పితృశాకం కనుక ఉంటే ఎటువంటి పితృ పితృదోషాలు అంతా కూడా ఉంటాయి ఈ యొక్క గరుడు పురాణ పురాణ ప్రకారంగా గరుడ పురాణ ప్రకారంగా సాక్షాత్ మహావిష్ణు అంతా కూడా గరుక్మంతుడు చెప్పిన విధానంగా గరుడు పురాణంలో అంతా కూడా ఎటువంటి విశ్లేషణ జరిగింది ఆ విశ్లేషణ అంతా కూడా ఈ యొక్క పితృదోషం అంతా కూడా ఏంటి అసలు పితృలు అంటే ఎవరు పితృస్థానం అంటే ఏంటి ప్రధానంగా జన్మజాతకంలో పితృదేవతలు అంటే ఈ యొక్క తల్లి కానీ తండ్రి కానీ పితృదేవతలంతా కూడా గతించిన వాళ్ళకి వా వాళ్ళకంతా కూడా పితృకార్యాలు పిండ ప్రధానాలు కానీ ఈ యొక్క శా శ్రాద్ధ కర్మలు కానీ ప్రధానంగా శ్రాద్ధ కర్మలు కానీ ఎటువంటి శ్రద్ధతో కానీ చేయకపోతే కనుక వాళ్ళకంతా కూడా పితృదోషం సంభవిస్తూ ఉండేది ప్రధానంగా పితృకార్యాలంతా కూడా శ్రద్ధగా చేస్తుండేది శ్రాద్ధము శ్రద్ధతో చేయాలి ప్రతినిత్యం కూడా పితృదేవత ఆరాధన చేయడం వల్ల ఎవరి తల్లిదాని తండ్రి కానీ పితృదేవతలు కానీ గతించిన వాళ్ళు ప్రధానంగా స్వర్గస్థులైన వాళ్ళకి పితృదేవత ఒక స్మరణ మాత్రం చేతనే కోటి యజ్ఞాల పుణ్య ఫలితం కలుగుతుంది అసలు పితృదోషం అంటే ఏంటో తెలుసా మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే పితృదోషం అనేది జన్మజాతక లగ్నవశాతు నవమ స్థానం పితృస్థానం అని చెప్పేసి అంటుంది చతుర్థ స్థానం మాతృస్థానం అని చెప్పేసి అంటుంది ప్రధానంగా నవమ స్థానాన్ని కేంద్రంగా తీసుకునేసి ఈ యొక్క లగ్నవశాత్తు చూసుకుంటే నవమ స్థానంలో రాహువు కానీ కేతు కానీ సంచారం జరిగినప్పుడు ప్రధానంగా ఈ యొక్క లగ్నవశాత్తు చూసుకుంటే రాహు కానీ కేతు కానీ ఉన్నప్పుడు గనక పితృదోషం వర్తిస్తుందని చెప్పేసి జ్యోతిష పరిభాషలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇంకో కోణంలో కూడా చూసుకుంటే మూడు కోణాలలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది శని గ్రహం ఒకటి శనిశ్వర గ్రహం అంతా కూడా ఈ యొక్క ఏ స్థానం శని లగ్నవశాత్తు చూసుకుంటే కనుక శని కంతా కూడా ప్రధానంగా త్రిపాద దృష్టి అనేది అన్నమాట తానున్న స్థానం నుంచి శనీశ్వరుడు ఉన్న స్థానం నుంచి మూడో దృష్టితో చూస్తూ ఉంటాడు సప్తమ దృష్టి ఉంటుంది దశమ దృష్టి అంతా కూడా ఉంటుంది ఈ యొక్క త్రిపాద దృష్టితోటి సూర్య భగవాను ఎక్కడైతే చూస్తున్నారో ఆ సూర్య భగవానుడు కనుక కొంచెం బలహీనంగా ఉంటే కనుక లగ్నానికి పాపకారిగా ఉంటే కనుక దుస్థానంలో కానీ మూడు ఆరు ఎనిమిది పన్నెండులో కనుక ఉంటే కనుక ఆ యొక్క లగ్నానికి ఈ యొక్క మిత్రత్నం లేకపోతే కనుక ఇక్కడ దోషం కూడా వర్తిస్తుంది అని చెప్పేసి అని ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడికి తన తండ్రి చేత అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క వైరం అనేది సహజ వైరం అనేది ఉండడం కానీ ప్రధానంగా మాట వినపకపోవడం కానీ ప్రతి విషయంలో కానీ గొడవ పడుతూ ఉండడం కానీ ప్రతి విషయం వాదనలు అనేవి పెరుగుతూ ఉండడం కానీ మనస్పర్ధలు ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది మరియు మరణి నుంచిన తర్వాత కూడా పితృకార్యాలు సక్రమంగా చేయకపోతే ఆలస్య సంతానం కలగడం కానీ జరుగుతూ ఉంటుంది మరియు స్త్రీ సంతానం లేకుండా ఉండడం పురుష సంతానంగా ఉండడం లేదు ఆలస్య కళ్యాణం అవుతూ ఉండడం ఇంట్లో అంతా కూడా మనశ్శాంతి లోపం ఉండడం పితృదేవతల ఒక ఆశీర్వాదం లేకపోవడం వల్ల వంశాభివృద్ధి అంతా కూడా అస్తవ్యస్తంలో ఉండడం అంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా వంశాభివృద్ధి కావాలన్నా వివాహాది శుభకార్యాలు కావాలన్నా జీవితం అంతా కూడా అష్టైశ్వర్యాలతోటి ఆనందమైన జీవితం కావాలన్నా పితృదేవతలే కారణం ప్రధానంగా పితృశాపము అనేది కారణం అవుతుంది ప్రధానంగా పితృశాపానికి ఎవరైతే గనక ఉంటే గనక ఆ దోష పరిహారార్థం కూడా ఏం చేయాలి దానికంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా గరుడ పురాణ ఇతిహాసంలో అంతా కూడా ఏ రకంగా ప్రామాణికంగా చెప్పడం జరిగిందో ఆ యొక్క శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ స్థానము చతుర్థ స్థానము మరియు శని యొక్క వీక్షణ అనేది ప్రధానమైన కారణాలు పాపగ్రహణమైన రాహు గాని కేతు గాని నవమ స్థానంలో సంచ అంటే ఆ యొక్క స్థానంలో ఉన్నప్పుడు గాని ఈ యొక్క సర్వ గ్రహ దోష నివారణ జరిగి పితృదేవతలంతా కూడా స్వర్గస్థానంలో కానీ పుణ్యలోకాల్లో కానీ ఉండటానికి కానీ శాశ్వత పరబ్రహ్మలో ఒక శ్రీనివాసి చేద్దాం అని చెప్పేసి పుణ్యలోకల్లో ఉండటానికి కానీ కర్తగా అన్న కుమారుడు తప్పనిసరిగా పితృకార్యాలు చేయవలసి ఉంటుంది వైదిక కర్మలో అంతా కూడా బ్రాహ్మణ వైదిక కర్మలో అంతా కూడా సపెండికరణం అనే విధానం ఉంటుంది పితృదేవస్థానంలో అంతా కూడా ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ యొక్క ఆత్మ అంతా కూడా యాతన శరీరంతో ఉంటుంది ప్రేతం అని చెప్పేసి అని పిలుస్తూ ఉంటారు యాతనా శరీరంతో ఉండే ఆ యొక్క ఆత్మ అంతా కూడా ప్రధానంగా ఈ ఆత్మంతా కూడా ప్రధానంగా ఈ యొక్క సంవత్సర కాలం సావ్రిక కాలం అంతా కూడా మూడు వందల అరవై ఐదు రోజుల దాకా స్వర్గధామానికంతా కూడా పయనం చేస్తూ ఉంటుంది పదహారు అంతా కూడా పెడుతూ ఉండాలి ప్రధానంగా పదహారు మాసికాలు పెడుతుండడం వల్ల వాళ్ళకంతా కూడా ఆ ప్రయాణం చేసే సమయంలో ఆకలి దప్పకలు కానీ యాత శరీరానికి భోజనం అంతా కూడా లభించడం కానీ జరుగుతూ ఉంటుంది ఆ దేవతా స్థానానికి వెళ్ళిన తర్వాత స్థానానికి వెళ్ళిన తర్వాత వాళ్ళకంతా కూడా ఎప్పుడైతే కనుక ఈ మాసకాలు పెడుతూ ఉంటారో వాళ్ళ సంతి చెందిన వాళ్ళ కుమారులు కానీ ఎవరైతే కర్తగా ఉన్న వాళ్ళైనా కానీ వాళ్ళు పితృదేవతలు ప్రీతికరంగా ఈ యొక్క పితృయజ్ఞానం అంతా కూడా నిర్వహిస్తూ ఉంటారు వైదిక కర్మలు నిర్వహిస్తూ ఉంటారు వాళ్ళకంతా కూడా గోదానమని అని చెప్పేసి చేస్తు ఉంటారు ఆ గోదానము వృషభ సహితంగా అంతా కూడా సద్ర సద్రబ్రాహ్మణుకంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా చేయడం వల్ల ఆ గోదానం అంతా కూడా చేయడం వల్ల వాళ్ళకి శాశ్వత పరబ్రహ్మలు ఒక నివాసం కలుగుతుంది ఎప్పుడైతే పిడ్డ ప్రధానాలు తిరతర్పణాలంతా కూడా అర్పించడం వల్ల తిలతర్పణాలు చేయడం వల్ల స్వదాదేవికి అంతా కూడా తిరతర్పణాలు చేయడం వల్ల ప్రధానంగా పితృదేవతలు ప్రీతికరంగా అమావాస్య రోజున సద్బ్రాహ్మణికంతా కూడా స్వయంపాకదానం చేయడం వల్ల బ్రాహ్మణాన మమ దేవానం సాక్షాత్ మహావిష్ణు స్వరూపాయం నారాయణ స్వరూపాయం చెప్పేసి ఉంటుంది వేదం అంతా కూడా వేద ప్రకారంగా ప్రధానంగా బ్రాహ్మణోత్తము కూడా తమ పితృదేవతలంతా కూడా స్వర్గస్థలు అవ్వాలి శాశ్వత పరబ్రమ లోకంలో స్థిర నివాసంగా ఉండాలని చెప్పేసి సత్సంకల్పంతో ఆ యొక్క అమావాస్య రోజున కానీ పితృతి రోజున కానీ తిలతర్పణాలు పిండతానాలు ఆచరించి వాళ్ళకంతా కూడా బ్రాహ్మణత్వం కూడా స్వయంపాక దానం అంతా కూడా చేయడం వల్ల సద్బ్రాహ్మణుడికి అంతా కూడా సత్కారం చేయడం వల్ల మీ పితృదేవతలంతా కూడా శాశ్వత లోక నివాసంలో ఉండడానికి పితృశాపము పితృగండం నుంచి బయటపెట్టడానికి ఆస్కారం ఉంటుంది ఎవరి జాతకంలో గనక ఈ యొక్క గండ దోషాలంతా కూడా ఉంటే గనక ఆ దోష నివారణం అంతా కూడా గరుడ పురణ ప్రకారంగా ఒక్కనొక సందర్భంలో అంతా కూడా గరుడ పురణం ఎట్ట జరిగింది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వైకుంఠంలో అంతా కూడా గరుక్ అంతా కూడా సమావేశం ఏర్పాటు చేసుకున్నప్పుడు మహావిష్ణు తోటి అంతా కూడా అడిగినారట నారాయణ మహాద జనార్దన నాకంతా కూడా సందేహం కలిగింది జనార్దన ఇప్పుడంతా కూడా ప్రధానంగా వాసుదేవ నాకంతా కూడా నారాయణ నాకు ఈ ఈ యొక్క పితృదోషం అంటే ఏంటి పితృదేవతలకంతా కూడా రారవతి నర్క బాధలు ఉంటాయా లేదు స్వర్గధామానికి వెళ్తారా వాళ్ళకంతా కూడా ఈ తీరాన్ని దాటడానికి ఎటువంటి ఆ యొక్క పుత్రుడంతా కూడా ఎటువంటి కర్మలు ఆచరించాలి వైదిక కర్మలంతా కూడా ఆచరించాలి వాళ్ళకంతా కూడా ఏ వర్ణాల వాళ్ళకి ఏమంతా కూడా ఉంది ఆ యొక్క ఇతిహాసం అంతా కూడా చెప్పాలని చెప్పేసి అడిగారట ఒక వాళ్ళ సందేహాలంతా కూడా విభజ్ చేయాలని చెప్పేసి గరుగపంతు ఈ యొక్క మహావిష్ణువు అంతా కూడా అడిగిన తర్వాత మహావిష్ణువు అంతా కూడా చెప్తున్నాడట ఓ గరుడ ఈ యొక్క గరుడ ప్రకారంగా ప్రకరణంగా ఈ యొక్క ప్రధానంగా ముప్పై రకాల రౌరవా నరక బాధలు ఉంటాయట నరక బాధల నుంచి బయటపడాలంటే ప్రతినిత్యం కూడా దైవ స్మరణ చేస్తూ ఉండాలి నారాయణ స్మరణ మాత్రం చేత స్వర్గదామానికి అంతా కూడా చేరుతారు వైతర నుంచి బయటపడతారు ప్రధానంగా చూసుకుంటే గోదానము హిరణ్య దానము షోడశ దానం అంతా కూడా చేసుకుంటే దశవిధ దానాలంతా కూడా చేస్తూ ఉంటారు ఆ హిరణ్య దానము గూడదానం అని చెప్పేసి చేస్తూ ఉంటారు భూదానం అని చెప్పేసి చేస్తు ఉంటారు లవణ దానము తిల దానం అని చెప్పేసి చేస్తుంటారు రజిత దానం అని చెప్పేసి చేస్తుంటాడు ఈ యొక్క దానాలంతా కూడా ఆచరించడం వల్ల ఈ యొక్క పితృస్థానంలో కూర్చోబెట్టి ఈ యొక్క పితృస్థానంలో గానీ బ్రహ్మ బ్రహ్మస్థానంలో గానీ ఈ యొక్క విష్ణు స్థానంలో గాని సర్కార గ్రహ దోష నివారణ జరగడానికి వాళ్ళకంతా కూడా పితృదేవతలకంతా కూడా శాంతించే విధంగా స్వయంపాక దానం గాని బ్రాహ్మణోత్తం కంతా కూడా వైదిక కర్మలో బ్రాహ్మణ కర్మలు అంతా కూడా బ్రాహ్మణోత్మం కంతా కూడా భోజనం అంతా కూడా పెట్టడం వల్ల పితృదేవతా స్వరూపంగా వాళ్ళంతా కూడా భావించి దేవతా స్వరూపంగా మహావిష్ణు స్వరూపంగా భావించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం వల్ల శాశ్వత మోక్షసిద్ధి కలుగుతుంది ప్రతినిత్యం కూడా వాళ్ళు పితృదేవతా స్మరణం చేసుకుంటూ ఉండాలి అమావాస్య రోజున తప్పనిసరిగా పితృదేవతలు ప్రీతికరంగా తిల తరఫున అలా ఆచరించడం కానీ ప్రతినిత్యం కూడా ప్రతి యజ్ఞంలో ఉండడం కానీ సంవత్సర కాలంలో అంతా కూడా సంవత్సర సూతకం అంతా కూడా పాటించడం కానీ జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కాలంలో అంతా కూడా ఎవరైతే కర్తగా ఉన్నారో ఈ యొక్క నిర్దిష్టమైన కర్మలంతా కూడా ఆచరించడం వల్ల పితృదేవతలు శాంతించి వాళ్ళ యొక్క పూర్వీకులంతా కూడా శాశ్వత పరబ్రహ్మకులు ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మీ తండ్రి పితృకలమాలు చేశారా లేదా వాళ్ళ తండ్రి పితృకలమాలు చేశారంటే నాలుగు తరాల దాకా చూసుకోవాల్సి ఉంటుంది మీకు ఎట్లా తెలుస్తుంది జాతకం అనేది జ్యోతిష పండితులతో చూపించుకోవడం వల్ల కానీ ప్రశ్న జాతకం ప్రకారంగా ప్రశ్న లగ్న జాతకం ప్రకారంగానే జన్మ జన్మజాతకం అనేది చూపించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృనాం వసురుద్ర ఆతిథ్య స్వరూపంగా ఉంటారు పితృనాం వసురుద్ర ఆదిత్య స్వరూపాయ అని చెప్పేసి అంటారు వసురుద్ర ఆతిథ్య స్వరూపంలో ఉండే ఈ పితృదేవత ఆశీర్వాదం లభించడం వల్ల పితృనా శాశ్వత పరబ్రం లోక నివాస సిద్ధిద్దం శాశ్వత వైకుంఠలోక ప్రాప్తి సిద్ధం అని చెప్పేసి అంటుంది ఈ సంకల్ప విధానంగా అందరూ కూడా ఆచరించడం వల్ల సర్వే పితృనాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తి చేద్దాం అని చెప్పేసని ఈ యొక్క పితృకర్మలంతా కూడా ఆచరించడం వల్ల మోక్ష ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర సిద్ధి కలుగుతుంది ఎవరైతే గనక ఈ యొక్క తమ తమ పితృదేవతలు గతించిన వాళ్ళకంతా కూడా పితృణాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తిద్దాం అన్న తిరితర్పణాలంతా ఎంతైతే నువ్వులంతా కూడా వదిలిపెడతారో ఆ యొక్క ఆ కర్మ చేసిన వాళ్ళకంతా కూడా పితృదేవతలంతా కూడా ఆశీర్వాదం ఇస్తాయి ఎంత నవ్వులైతే నేల మీద పడతాయో ఆ నవ్వులో యొక్క శక్తి అంతా కూడా అంత వేల కోట్లు వాళ్ళకి ఆశీర్వాదం అంతా కూడా లభించాలి వాళ్ళకంతా కూడా శాశ్వతంగా అష్టైశ్వర సిద్ధి కలగాలని చెప్పేసి వంశాభివృద్ధి కలగాలని చెప్పేసి పితృదేవత ఆశీర్వాదం అంతా కూడా లభిస్తుందట పితృదేవతల శ్రద్ధగా చేస్తే గనక పితృదేవతల ఆశీర్వాదం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంటుంది ప్రధానంగా చూసుకుంటే దేవత పూజలో కన్నా లోపాలు జరుగుతే గనక దేవతలంతా కూడా క్షమిస్తారట కానీ పితృదేవత పూజలో అంతా కూడా పితృదేవత ఆచారంలో విధానంగా కూడా ఈ పెండ ప్రధానం శ్రాద్ధ కర్మల్లో కూడా ఎటువంటి లోపం జరగకుండా ఉండాలట వాళ్ళకంతా కూడా కోపం వస్తుందట ఆ కోపమే మీకంతా కూడా పితృశాపంగా పరిగణనలో తిరుగుతుంది తద్వారా మీరు అంతా కూడా ఇటువంటి క కర్మం నుంచి బయటపడాలంటే గనక ఎటువంటి ఆచారాలు పాటించాలి ఎటువంటి దోష పరిహారం చేసుకోవాలో అంతా కూడా మేషాది ద్వాదశ రాసారికి తెలియడం జరుగుతుంది ప్రధానంగా స్థానము చతుర్థ స్థానము అంతా కూడా కేంద్రంగా చేసుకొని ఈ యొక్క దుర్దోషాలంతా కూడా నివారణ చేసుకోవడానికి మోక్ష నారాయణ బలి విధానం ఆచరించాలి ఎవరైతే కనుక మోక్ష నారాయణ బలి విధానం ఏ ఏ స్థానాలు చేసుకుంటే గనక ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క బ్రహ్మకపాలం దగ్గర అంతా కూడా ఈ యొక్క శిరోగయ అంటారు దీన్నంతా కూడా బ్రహ్మస్థానం అనేది ఉంటుంది బ్రహ్మ శిరస్సు అంతా కూడా పడే స్థానం అని చెప్పేసి అంటారు బ్రహ్మ కపాలం అంతా కూడా ఉంటుంది కావున ఈ యొక్క శిరోగేయ దగ్గర అంతా కూడా ప్రధానంగా బ్రహ్మస్థానం అని చెప్పేసి అంటారు కాబట్టి ఆ ప్రాంతం దగ్గర అంతా కూడా ఈ యొక్క పిండ ప్రధానాలు ఆచరించడం వల్ల కర్మలు కానీ మోక్ష బలి విధానం కానీ ఆచరించడం వల్ల శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది పితృదేవత జోషు నివారణం జరుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టేశ్వర శృద్ధి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున పితృశాపము స్త్రీశాపము ఈ యొక్క మాతృమూలకైన శాపం గాని వెళ్ళిపోతుంది కావున ఎవరి జీవితంలో కనుక పుత్రులు సంతానం గలక చిన్న వయసులో అంటే ముప్పై వయసు లోపలనే కళ్యాణం కాకుండా చనిపోతూ ఉంటారు పుత్రులు పుట్టిన తర్వాత కూడా ఆరు నెలల నుంచి పదహారు సంవత్సరం దాకా చనిపోతూ ఉంటారు వాళ్ళది కుటుంబంలో అంతా కూడా కలతలు రావడం మనశ్శాంతి లోపం ఉండడం దుఃఖం అంతా కూడా సంభవించడం జరుగుతూ ఉంటుంది వాళ్ళకంతా కూడా పితృశాపం ఉందని చెప్పేసి తెలుసుకోవాలి ప్రధానంగా ఇదంతా కూడా మీ పితృలు కానీ వాళ్ళ పితరులు కానీ పితృకరములు సరకరణ చేయలేదు ఇదంతా కూడా దోష నివారణ జరగడానికి పూజ అంతా కూడా ఆచరించాలని చెప్పేసి చేసుకోవడం పది మందికి భోజనం పెట్టడం వల్ల పితృదోష నివారణ జరుగుతుంది పది మంది గోమాతకంతా కూడా గ్రాసము పచ్చిక అంతా కూడా చేత్తో ప్రతినిత్యం కూడా పెట్టడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల సద్గ్రాహ్మణికి కానీ గోశాలలో కానీ గోమాత అంతా కూడా దానం చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరిగి సకల పితృణాం శాశ్వత మోక్షసిద్ధి సిద్ధి ప్రాప్తి అర్థం అని చెప్పేసి ఇటువంటి మోక్ష సిద్ధి ప్రాప్తి చేస్తుంది తద్వారా వసురుద్ర ఆతిథ్య స్వరూపమైన పితృదేవత ఆశీర్వాదం అంతా కూడా లభించాలని చెప్పేసి ఎవరైతే పితృదేవతను స్మరిస్తూ ఉంటారో కోటి యజ్ఞ ఫలితం కలుగుతుంది వాళ్ళకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కోటి జన్మల పుణ్య ప్రాప్తి కలుగుతుంది కావున పితృదేవత ఆరాధన చేయండి ఎవరు పితృరైతే గతించి ఉన్నారో వాళ్ళంతా కూడా తప్పనిసరిగా పితృకార్యాలు ఆచరించాలి తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది పితృదేశ ఆశీర్వాదం వల్ల అభివృద్ధి కలుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎటువంటి పరిహారం చేసుకోవాలో పితృదోష నివారణ అర్థం అంతా కూడా తెలుసుకుందాం వృషభ రాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే మీ జన్మ జాతకంలో లగ్నవశాత్తు మీకంతా కూడా చతుర్థ స్థానము నవమ స్థానంలో కనుక పాపగ్రహ క కలియక ఉంటే కనుక ప్రధానంగా నవమాధిపతి నిత్య స్థానంలో ఉండడం కానీ స్థానంలో రాహు సంచారం అనేది ఉండడం కానీ స్థానంలో రాహు ఉంటాగా కేతు గాని ఉన్నా గానీ దశ విధానంలో కేతు యొక్క అంతర్దశ జరుగుతున్నప్పుడు గానీ పితృదోషం అనేది సంభవిస్తూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం ప్రధానంగా ఉంటుంది కావున మీకంతా కూడా పితృశాపం ఉందని చెప్పేసి చూసుకోవాలి ఎవరైతే కనుక పితృదేవత ఆరాధన చేస్తున్నారో లేదా పితృ కూడా సక్రమంగా చేస్తున్నారా లేదా తెలుసుకోవాలి మీకంతా కూడా మీరు చేశారని చెప్పేసి తెలుస్తుంది మీరు చేస్తున్నా నేను అంతా కూడా చేస్తున్నాను అని చెప్పేసి అనుకోవచ్చు కానీ మీ తండ్రి మీకు చేసి మీ తాత మీ తాతగారికి వాళ్ళ తండ్రి వాళ్ళ తాత గారికి చేశారా లేదా అని చెప్పేసి అని పితృస్థానాన్ని కేంద్రంగా చేసుకుని జాతకాన్ని అంతా కూడా అన్వయం చేసుకుంటే గనక ఈ యొక్క కొడుకు జాతకం కానీ తండ్రి యొక్క జాతకం కానీ చూపించుకుంటే గనక ఆ జాతక ప్రభావం అంతా కూడా తెలుస్తుంది వంశానికి అంతా కూడా పితృశాపం ఉందా లేదు మాతృమూలకమే పితృశాపం ఉందా తెలుస్తుంది ఆ దోషం నుంచి బయటపడటానికి ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానం పురుషు సూక్త విధానంగా తిలు అంతా కూడా చేయడం సప్ ఈ యొక్క పిండ ప్రధానం అంతా కూడా తొమ్మిది పిండాలు కానీ పదహారు పిండ ప్రధానాలు కానీ అరవై నాలుగు పిండాలు కాని మహామోక్ష నారాయణ బలి విధానంగా ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానంగా నూట ఇరవై ఎనిమిది పిండాలు కానీ చేస్తూ ఉంటారు వైదిక కర్మంలో అంతా కూడా ఆచరింపజేస్తారు కామున ఈ యొక్క అందరికి కూడా భక్తులు ప్రధానంగా అందరూ కూడా ఎవరికైతే పితృదోషం ఉంది అని తెలుస్తున్నారు మాకంతా కూడా మనశ్శాంతి లోపం ఉంది ప్రధానంగా ఇంట్లో కూడా తరచుగా చిన్న వయసులో చనిపోతున్నారు అకాల మరణాలు చెందుతున్నారు యాక్సిడెంట్ లో చనిపోతున్నారు చిన్న వయసులోని హార్ట్అటాక్ తో చనిపోతున్నారు ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారు ఇవన్నీ కూడా పితృదోషానికి అవుతుంది ప్రధానంగా ఇటువంటి వాళ్ళంతా కూడా వృషభ రాశి వృషలగ్న జాతకులైనా కానీ వృషభ రాశి జాతకులైనా కానీ ప్రధానంగా మీరంతా కూడా పితృదోష నివారణార్థం వసురుద్ర ఆతిథ్య స్వరూపమైన పితృదేవతలంతా కూడా శాశ్వత మోక్ష సిద్ధి కలగాలి పరబ్రహ్మ లోకలలో స్థిరమాసంగా ఉండాలంటే ప్రధానంగా గోమాత సేవ చేయాలి గోమాతకంతా కూడా ఎప్పుడైతే మాసికాలంతా కూడా చేసినప్పుడు గోమాతకంతా కూడా ఈ యొక్క పిండ ప్రధానం సమర్పించడం కానీ చెరువులో కానీ నదీ ప్రవాహంలో కానీ శాతకలమరు ఆచరించేయడం కానీ ఈ యొక్క గోకర్ణం దగ్గర అయినా కానీ ప్రధానంగా చూసుకుని వేద బ్రాహ్మణ సహాయార్థంగా తిలహోమము మోక్ష నారాయణ బలి విధానం ఆచరించడం మాసికాలంతా కూడా పెట్టడం వల్ల పిండ ప్రధానాలంతా కూడా ఆచరించడం వల్ల బ్రహ్మకపాలం దగ్గర బ్రహ్మగయ్య దగ్గర ప్రధానంగా చూసుకుంటే బ్రహ్మస్థానంగా ఉంటుంది కానీ ఆ యొక్క పుణ్య పుణ్య క్షేత్ర ప్రభావం అంతా కూడా అందరికీ పుణ్యప్రదంగా ఉంటుంది ఈ యొక్క విష్ణుపాదం ఉన్న బ్రిహార్ అనే ప్రాంతంలో ఉండే విష్ణుపాదం విష్ణుగయ అనే దగ్గర కూడా విష్ణుపాదం దగ్గర కూడా ఈ యొక్క ప్రధానంగా హృదయ స్థానం అంటారు దాని అంతా కూడా విష్ణుగయ దగ్గర అంతా కూడా శిరోగయ ఆ హృదయస్థానము బ్రహ్మగయ అని చెప్పేసి అంటారు పాదగయ అంతా కూడా పీఠాపురం ప్రాంతం దగ్గర ఉంది ఈ ప్రాంతం దగ్గర పుణ్యక్షేత్ర ప్రాంతం దగ్గర ఐదు పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా కూడా క్షేత్రం దగ్గర కూడా పిండ ప్రధానం ఆచరింపజేయచ్చు తద్వారా మీకంతా కూడా పితృదేవతల ఆశీర్వాదం లభించి శాశ్వత మోక్ష సిద్ధి లభిస్తూ ఉంటుంది మోక్షనారాయణ బలి విధానం చేయించండి తద్వారా తిరిగి హోమం అంతా కూడా పురుషశక్తి విధానంగా వేదోక్త ప్రకారంగా అంతా కూడా నదీ పరివాహ ప్రాంతంలో అంతా కూడా చేస్తూ ఉంటారు ఈ యొక్క పుష్కరాల ప్రాంతంలో కూడా నిర్వహించడం వల్ల సరస్వతి నది పుష్కరాలంతా కూడా సంభవిస్తుంది కావున ఈ సమయంలో పితృదేవతలు ప్రీతికరంగా షోడశ దానాలు పిండ ప్రధానాలంతా కూడా చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది పితృదేవతల ఆశీర్వాదం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర్య సిద్ధి కలుగుతుంది కావున అందరికీ పరిహారం చెప్తున్నాం జయ గురు దత్తాత్రేయ